వెస్ట్ బెంగాల్లో కొనసాగుతున్నటువంటి SIR ప్రక్రియ పట్ల ప్రభుత్వం తరఫున కాకుండానే ఆ యొక్క ఎంపీ, టీఎంసీ పార్టీ యొక్క ఎంపీ అయినటువంటి ఆ, డెరెక్ ఓ బ్రెయిన్ అతను సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసిన మీదట ఇవాళ విచారణకు వచ్చింది. ఆ కేసు విచారణకు వచ్చిన తర్వాత ధర్మాసనం ఆ- ఆ యొక్క ఈసీఐ కౌన్సిల్కు రెస్పాండ్ కమ్మని చెప్పిన మీదట అక్కడ ఉన్నటువంటి ఈసీఐ కౌన్సిల్ రెండు వారాల టైం తీసుకున్నాడు. ఆ రెండు వారాల టైం వచ్చిన నాటికి అప్పటి వరకు కూడా ఆ విచారణ కొనసాగుతుంది. కానీ తీర్పు మట్టుకి రాదు. ఎందుకంటే బీహార్ SIR తీర్పు ఇ- ఇంతవరకు సుప్రీంకోర్టులో వెలువడలేదు. ఆ బీహార్ ఎన్నిక అయిపోయింది, ఎలక్షన్లు అయిపోయినాయి, మంత్రి మంత్రులు ముఖ్యమంత్రి కూడా నడిపిస్తున్నాడు. ఆ ప్రభుత్వం ఊసిపోయేదాకా కూడా బీజేపీ పట్టుబట్టి ఊ- ఊడగొట్టాలి, ఎగ్జిట్ ప్లాన్ తయారు చేస్తున్నట్టు కూడా వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో ఈ కేసు అయితే, SIR కేసు అయితే సుప్రీంకోర్టు తీర్పు ఇస్తుందనే నమ్మకం అయితే ఎక్కడా కనబడడం లేదు.